Double nine four.
కానీ ఇది కాదు, time పడుతుంది.
Aadhaar number five six seven nine zero one three one zero double nine four.
Phone
Double nine one two one three four five seven four four.
four. ఇప్పుడు మీ ఒకటి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేకుండా ఇచ్చేది డాటా ఎంట్రీ చేసుకుంటుంది. ఫోన్ నెంబరు, ఆధార్ నెంబర్ ఇస్తే ఫ్యూచర్ చెప్తా వచ్చినప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అది మొబైల్ నెంబర్ ఇస్తే నీకు అన్ని మెసేజ్ వస్తుంటాయి. బిల్లు వచ్చింది, బిల్లు కొట్టింది, బిల్లు కట్టేటు, నీకు ఎప్పుడు బిల్లు కొట్టారు అని నీ ఫోన్ మెసేజ్ వస్తుంది. ఇప్పుడు బిల్లు కట్టిన వెంటనే మెసేజ్ వస్తుంది.
వస్తున్నాయి నాకు.
కొన్ని రాంగ్ నెంబర్ ఇచ్చినట్టు మా మా నెంబర్ కూడా మార్పులే అనుకో, ఇప్పుడు అప్డేట్ చేసుకుంటే
ఇప్పుడు మిగతా అన్నీ ఆమె పేరు మీద ఉన్నాయి, మీటర్లు అని ఆమె నా పేర్లని అన్నీ ఇవ్వమంటారు.
మేడం పేరు మీదనే కొట్టేద్దాం ఆధార్ కార్డ్ నంబరు.
దేనికని చేయొచ్చు. ఒక్క మీటర్కు ఒక రేషన్ కార్డుకు ఒక మీటర్,
ఒక మీటర్.
మీ ఆధార్.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు లేరు, వీళ్ళు మళ్ళీ వస్తారు.
ఇదానికని చేయొచ్చు. ఇక మళ్ళీ అంటే నెక్స్ట్ ఇక వాళ్ళ.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారము వినియోగదారులకు రెండు వందల యూనిట్లు లోపు విద్యుత్ విద్యుత్ మాఫీ కోసం గృహజ్యోతి స్కీమ్ కింద ప్రభుత్వం ప్ర- ప్ర- ప్రవేశపెట్టిన స్కీమ్ కోసం ఇంటింటికి తిరిగి వారి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డులు మరియు ప్రజాపాలన అప్లికేషన్స్, మొబైల్ నెంబర్ స్వీకరించడం జరుగుతుంది. అందులో భాగంగా పెర్కిట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ యాభై శాతం ఆ, సర్వే నిర్వహణ జరిగింది. మొత్తం సర్వే కూడా మనం రెండు మూడు రోజులు కంప్లీట్ చేసి అన్ని డేటా గవర్నమెంట్ సమర్పిస్తామని చెప్తున్నాం. వచ్చిన ప్రస్తుత ఇది ఇప్పుడు తీసిన బిల్లు మాత్రం ఖచ్చితంగా కట్టాల్సిందే. గవర్నమెంట్ ఎప్పుడైతే మన జీవో వస్తుందో అప్పటి నుంచి మనకు బిల్లు మా- మాఫీ వర్తిస్తుంది. కాబట్టి అందరూ దయచేసి ఇప్పుడు వచ్చిన ఇచ్చిన బిల్లు కట్టివేసి సహకరించాలని కోరుతున్నాను.